ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మాఘమాసంలో వచ్చే పండుగలు, సెలవులు, ముఖ్యమైన రోజుల గురించి తెలుసుకుందాము. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మాఘమాసము పంతొమ్మిదవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు సోమవారం మాఘశుద్ధ పాడ్యమి తిథితో ప్రారంభమై పదిహేడవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు మంగళవారం మాఘ బహుళ అమావాస్య తిథితో మాఘమాసం ముగుస్తుంది. పంతొమ్మిదవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు సోమవారం మాఘ శుక్ల పాడ్యమి రాత్రి రెండు గంటల ఐదు నిమిషంల వరకు, తదుపరి విధియ. ఈరోజు మాఘ స్నానారంభము, మాఘ గుప్త నవరాత్రులు. ఇరవై ఒకటవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు బుధవారం మాఘ శుక్ల తదియ రాత్రి రెండు గంటల పదిహేను నిమిషంల వరకు, తదుపరి చవితి. ఈరోజు మార్కండేయ మహర్షి జయంతి. ఇరవై మూడవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం మాఘ శుక్ల పంచమి రాత్రి పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషంల వరకు, తదుపరి షష్ఠి. ఈరోజు వసంత పంచమి, శ్రీ పంచమి, సుభాష్ చంద్రబోస్ జయంతి. ఇరవై నాలుగవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు శనివారం మాఘ శుక్ల షష్ఠి రాత్రి పది గంటల యాభై ఎనిమిది నిమిషంల వరకు, తదుపరి సప్తమి. ఈరోజు షష్ఠి శ్రవణ కార్తె సాయంత్రం నాలుగు గంటల ఎనిమిది నిమిషములు. ఇరవై ఐదవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు ఆదివారం మాఘ శుక్ల సప్తమి రాత్రి తొమ్మిది గంటల తొమ్మిది నిమిషంల వరకు, తదుపరి అష్టమి. ఈరోజు రథసప్తమి, జాతీయ పర్యాటక దినోత్సవం, జాతీయ ఓటర్ల దినోత్సవం. ఇరవై ఆరవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు సోమవారం మాఘ శుక్ల అష్టమి రాత్రి ఏడు గంటల ఐదు నిమిషంల వరకు, తదుపరి నవమి. ఈరోజు భీష్మాష్టమి, అంతర్జాతీయ కస్టమ్స్ డే, రిపబ్లిక్ డే. ఇరవై ఏడవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు మంగళవారం మాఘ శుక్ల నవమి సాయంత్రము నాలుగు గంటల యాభై నిమిషంల వరకు, తదుపరి దశమి. ఈరోజు మధ్వనవమి, కుటుంబ అక్షరాస్యతా దినోత్సవం, అంతర్జాతీయ హోల్కాస్ట్ రిమెంబర్స్ డే. ఇరవై ఎనిమిదవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు బుధవారం మాఘ శుక్ల దశమి మధ్యాహ్నము రెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషంల వరకు, తదుపరి ఏకాదశి. ఈరోజు లాలా లజపతిరాయ్ జయంతి. ఇరవై తొమ్మిదవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు గురువారం మాఘ శుక్ల ఏకాదశి మధ్యాహ్నము పన్నెండు గంటల ఏడు నిమిషంల వరకు, తదుపరి ద్వాదశి. ఈరోజు భీష్మ ఏకాదశి, అంతర్వేది తీర్థం.
ముప్పైవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం మాఘ శుక్ల ద్వాదశి ఉదయము తొమ్మిది గంటల యాభై నిమిషంల వరకు, తదుపరి త్రయోదశి. ఈరోజు భీష్మ ద్వాదశి, వరాహ ద్వాదశి, ప్రదోష వ్రతం, గాంధీ వర్ధంతి. ముప్పై ఒకటవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు శనివారం మాఘ శుక్ల త్రయోదశి ఉదయము ఏడు గంటల నలభై రెండు నిమిషంల వరకు, తదుపరి చతుర్దశి తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఏడు నిమిషంల వరకు, తదుపరి పూర్ణిమ. ఈరోజు శని త్రయోదశి, అవతార్ మేహర్ బాబా వర్ధంతి. ఒకటవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు ఆదివారం మాఘ పూర్ణిమ తెల్లవారుజామున నాలుగు గంటల పది నిమిషంల వరకు, తదుపరి పాడ్యమి. ఈరోజు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ కళ్యాణం, సముద్ర స్నానం, వ్యాస పూర్ణిమ, గురు రవిదాస్ జయంతి. రెండవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు సోమవారం మాఘ బహుళ పాడ్యమి రాత్రి రెండు గంటల యాభై ఐదు నిమిషంల వరకు, తదుపరి విద్య. ఈరోజు ధనిష్ట కార్తె, ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం. నాలుగవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు బుధవారం మాఘ బహుళ తదియ రాత్రి ఒంటి గంట నలభై ఆరు నిమిషంల వరకు, తదుపరి చవితి. ఈరోజు ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం. ఐదవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు గురువారం మాఘ బహుళ చవితి రాత్రి ఒంటి గంట యాభై ఆరు నిమిషంల వరకు, తదుపరి పంచమి. ఈరోజు చవితి, సంకటహర చతుర్థి. ఆరవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం మాఘ బహుళ పంచమి రాత్రి రెండు గంటల ముప్పై ఏడు నిమిషంల వరకు, తదుపరి షష్ఠి. ఈరోజు ధనిష్ట కార్తె సాయంత్రము ఆరు రెండు నిమిషంలు. ఎనిమిదవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు ఆదివారం మాఘ బహుళ సప్తమి తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై మూడు నిమిషంల వరకు, తదుపరి అష్టమి. ఈరోజు త్రిషోష్టకంలో భాను సప్తమి. పన్నెండవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు గురువారం మాఘ బహుళ దశమి ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషంల వరకు, తదుపరి ఏకాదశి. ఈరోజు స్వామి దయానంద సరస్వతి జయంతి, డార్విన్ డే. పదమూడవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం మాఘ బహుళ ఏకాదశి మధ్యాహ్నము ఒంటి గంట ముప్పై ఆరు నిమిషంల వరకు, తదుపరి ద్వాదశి. ఈరోజు కుంభ సంక్రమణం ఉదయం ఏడు గంటల యాభై నాలుగు నిమిషం విజయ ఏకాదశి. శుక్రమౌఢ్య త్యాగం ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషంలు.
సరోజినీ నాయుడు జన్మదినోత్సవం, ప్రపంచ రేడియో దినోత్సవం. పద్నాలుగవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు శనివారం మాఘ బహుళ ద్వాదశి మధ్యాహ్నము మూడు గంటల పదిహేడు నిమిషంల వరకు, తదుపరి త్రయోదశి. ఈరోజు ప్రదోష వ్రతం, వాలంటీర్స్ డే, శని త్రయోదశి, కంచి కామకోటి జగద్గురు శ్రీ విజయేంద్ర సరస్వతి స్వామి జన్మదినం. పదిహేనవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు ఆదివారం మాఘ బహుళ త్రయోదశి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషంల వరకు, తదుపరి చతుర్దశి. ఈరోజు mahashivratri, శ్రీ గోవిందాంబ సమేత వీర బ్రహ్మేంద్ర స్వామి వారి కళ్యాణం. పదహారవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు సోమవారం మాఘ చతుర్దశి సాయంత్రం ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషంల వరకు, తదుపరి అమావాస్య. ఈరోజు శ్రీకృష్ణ దేవరాయల జయంతి. పదిహేడవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు మంగళవారం మాఘ అమావాస్య సాయంత్రం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషంల వరకు, తదుపరి పాడ్యమి. ఈరోజు అమావాస్య.